ఆయన నవ్వులో అబద్ధం ఉంటుంది, ఆయన నడకలో అబద్ధం ఉంటుంది, ఆయన మాటల్లో కూడా అబద్ధం ఉంటుంది. ఈ మధ్యన ఏ మీటింగ్కి వెళ్ళినా జరగబోయేది పేదలకి పెత్తందారుల మధ్యన యుద్ధం అంటున్నాడు తల్లి. ఈ పెత్తందారు ఎవరో మీ మీరు తెలుసుకోవాల్సిన అవసరం తల్లి. లక్ష కోట్ల ఆస్తి ఉన్నవాడు, లక్ష రూపాయలు చెప్పులేసుకుని తిరిగేవాడు, వెయ్యి రూపాయలు విలువైన వాటర్ నీళ్లు తాగేవాడు, హైదరాబాద్, బెంగళూరు, తాడేపల్లి, ఇడుపులపాయలో, ఇప్పుడు విశాఖపట్నంలో ప్యాలెస్ కట్టుకున్న వ్యక్తి జగన్. ఆయన పెత్తందాడు. రాబోయే రెండు నెలల్లో మనకి జగన్ అహంకారానికి ప్రజల ఆత్మ గౌరవం మధ్యన యుద్ధం జరగబోతుంది. ఇది ప్రజలందరూ ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. జగన్ ఒక జలగలాంటి వాడు. సైలెంట్గా కృష్ణపట్నం పోర్టు, గంగవరం పోర్టు ఏకంగా ఈరోజు కొట్టేశాడు. నిన్నగాక మొన్న కృష్ణపట్నం పోర్టులో మొత్తం పదివేల మంది పనిచేస్తున్న ఉద్యోగస్తులందరినీ రోడ్డుపైకి పంపించేశారు. అది దానిపైన పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులందరూ పోరాడితే కేరళలో బర్త్ లేదని ఖాళీ కంటైనర్ షిప్ తీసుకొచ్చి కృష్ణపట్నం పోర్టులో పెట్టారు. అది తెలుసుకున్న నెల్లూరు నాయకులు, అక్కడ కోర్టు దొంగ ఉన్నాడులే కాకాని గోవర్ధన్ రెడ్డి, కోర్టులోనే దొంగతనం చేశాడు తెల్ల ఆయన. ఆ కాకా కాకాని గోవర్ధన్ రెడ్డి రాత్రి రాత్రి వెళ్ళి అక్కడ ఒక వీడియో సినిమా తీసి ఏకంగా పోర్టులో ఏదో అద్భుతాలు జరుగుతున్నాయని చూపించారు. అక్కడ పనిచేస్తున్న కార్మికులు బయటికి వచ్చి జరుగుతున్న నిజాలు చెప్పారు కనుకనే మనందరం వాస్తవాలు తెలుసుకున్నాం. అంటే చూడండి, పోర్టులు వదిలిపెట్టారు, ఇసుకని వదిలిపెట్టారు, క్వారీల్ని వదిలిపెట్టారు, ఇంకా పక్కన్న కొండలు కూడా వదిలిపెట్టే పరిస్థితులు లేవు. ఎక్కడ ఏది దొరుకుతుందా, ఎలా దోచుకున్నాం, ఎలా దాచుకున్నాం అనే ఏకైక ఆలోచనతో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ పరిపాలిస్తున్నాడు. ఆ రెండు పోర్టులు కంటైనర్ పనులు ఆపేసిన వల్ల ఈరోజు పెద్ద ఎత్తున రైతులు, చిన్న మధ్య పరిశ్రమలు పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నాయి. ఇక్కడున్న ప్రజలందరినీ నేను క్విజ్ అడగాలనుకుంటున్నా. రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారా? రోజు జగన్ ఏం తింటాడు? మొదటి ఆప్షన్ కిచిడి, రెండో ఆప్షన్ అన్నం, మూడో ఆప్షన్ ఇసుక. రోజు ఏం తింటాడు? చేతులు పైకెత్తి చూపించండి. ఏ ఆప్షన్? మూడో ఆప్షన్. ఇసుక ద్వారా రోజు జగన్ ఎంత సంపాదిస్తున్నాడు తెలుసా? మూడు కోట్ల రూపాయలు. నెలకి తొంభై కోట్ల రూపాయలు, సంవత్సరానికి వెయ్యి ఎనభై కోట్ల రూపాయలు.
ఐదు సంవత్సరాలు ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేశాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందల ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు అయినప్పుడు ఉన్నప్పుడు జగన్ పంది కొక్కుల్లాగా ఇసుక తింటున్నారన్నారు. ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక దాదాపు ఐదు వేల రూపాయలు అయింది, ఆరు వేలు అయింది. ఇప్పుడు అడుగుతున్నా జగన్ని, ఏ పందికొక్కు ఏ ఇసుక తింటున్నాడు?